Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము అరవై ఒకటో కీర్తన నాలుగో వచనము. యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును. ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? యుగ యుగములు నేను నీ గుడారములో నివసించెదను. అంటే యుగ యుగములు, యుగ యుగములు అంటే ముందు ముందున్న కాలము, యుగ యుగాలు అంటే ఆ శాశ్వతమైన జీవితం అన్నమాట. యుగ యుగాలు అంటే శాశ్వత జీవితం. ఈ శాశ్వత జీవితం మనం ఎలా పొందుకుంటాం? దేవుని నమ్మిన బిడ్డలే శాశ్వత జీవితం పొందుకుంటారు. దేవుని మార్గాల్లో నడుచుకునే బిడ్డలే శాశ్వత జీవితం పొందుకుంటారు. దేవుడిచ్చు నిత్య జీవ నిత్య జీవం పొందుకుంటాము. అందుకనే యేసయ్య మార్గంలో నడుచుకున్నప్పుడు యుగ యుగాలు కూడా ఆయన గుడారంలో, ఆయన సన్నిధిలో నివసించే కృపను దేవుడిస్తాడు. ఆయన రెక్కల చాటున మనం ఉంటామన్నమాట. ఆయన రెక్కలు ఆయన రెక్కల చాటున మనం ఉండడం అంటే ఏంటంటే, ఆయన రెక్కలు ఎలా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. ఆకాశ గగనాలను దేవుడు ఆయన జానతో కొలిచారంటండి. భూమి ఆయన పాదపీఠము, ఆకాశము దేవుని సింహాసనము. అంటే ఆయన ఎంతటి మహోన్నతమైన దేవుడో ఒకసారి ధ్యానించండి. ఈ వాక్యం పక్కన సేల అని రాయబడి ఉంది. అంటే ఆగి మనం ధ్యానించాలి ఈ వాక్యంలో ఉన్న లోతైన విషయాన్ని. ఇక్కడ దావీదు భక్తుడు అంటున్నాడు అనమాట, యుగ యుగములు నేను నీ గుడారంలో నివసించెదను, నీ రెక్కల చాటున దాగుకొందును అంటున్నాడు. అవును, ఎందుకంటే దేవుని రక్షణ పొందుకున్న బిడ్డలందరికీ కూడా యుగ యుగాలు కూడా జీవించే కృపను దేవుడు ఇస్తాడు. ఈ రోజున మీరు కూడా దేవుని నమ్ముతున్నారా? దేవుని మార్గంలో నడుచుకుంటున్నారా? అటు కృప దేవుడు మీకు కూడా దయచేస్తాడు. ఆయన రెక్కల చాటున మీరు సురక్షితంగా నివసిస్తారు. ఈరోజు బాధలు ఉన్నాయే, సమస్యలు ఉన్నాయే, ఇబ్బందులు ఉన్నాయే, ఈ ఇరుకులు, ఇబ్బందులు, ఈ సమస్యలు, ఈ వేదనలు, ఈ శోధనలు ఇంకా తొలగిపోవా? ఇప్పటికీ జీవితం ఇంతేనా అని అనుకుంటున్నారేమో. దేవుని నమ్ముకున్న బిడ్డలకి దేవుడు శాశ్వత బహుమానాలు ఇవ్వబోతున్నాడు. శాశ్వత జీవితం దేవుడు ఇచ్చేశాడు. ఆయన రక్షణ పొందుకున్న బిడ్డలకు, ఆయన రక్షణలో ఉన్న బిడ్డలకు, ఆయన మీద నమ్మకం ఉంచిన బిడ్డలకు దేవుడు శాశ్వత జీవితాన్ని ఇచ్చాడు. ఆ జీవితం పొందుకోవాలంటే ఆయన మార్గాల్లో ఆయన యందు భయభక్తులు కలిగి నడుచుకున్న బిడ్డలకు దేవుడు ఇస్తాడు. మరి దావీదు సింహాసనాన్ని దేవుడు స్థిరపరిచిన రీతిగా మరి మిమ్మల్ని కూడా దేవుడు స్థిరపరుస్తాడు. ఆయన రాజ్యంలో స్థిరపరుస్తాడు. మరి ఆయన రెక్కల చాటున ఆయన సురక్షితంగా మిమ్మల్ని రక్షించి కాపాడతాడు. మరి అట్టి కృప ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఈ వాగ్దానం ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.